దేవుని నామమున స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము కర్మేలు పర్వతము మీదకి దేవుని అగ్ని దిగి వచ్చింది. సంఘమును కర్మేలు మీద మేపుతాడట. విచిత్రం ఏమంటే కర్మేలు వద్ద మేత ఏమీ ఉండదండి. అది మహిమగల స్థలము. ఏలియా స్థలము అని చూడడానికి మనం యెరూషలేముకు వెళ్ళి చూస్తే దుఃఖం, ఏడుపు వస్తుంది. ఎందుకంటే అక్కడ మేపడానికి అసలు కనీసము ఒక గడ్డి పరక కూడా కనిపించదంట. అంతగా పరిస్థితుల్లో ఎంతో దుఃఖము, కన్నీరు వస్తుంటుంది. పరిశుద్ధ దేవుడు మనకు గుర్తు చేసే ఏకైక వ్యక్తి ఏలియా. కర్మేలు మీద ఏమి మేపుతాడంట? 3.5 సంవత్సరంలో ఉన్నాడు. పగలు ఎండకు, రాత్రి చలికి, మంచుకు తడుస్తూ ఉన్నాడు. సరి అయిన వస్త్రము లేదు. కనీసము వాగు దగ్గర ఉంటే రొట్టె చేపలన్నా వచ్చేవి. విధవరాలి దగ్గర రొట్టె వచ్చేది, మాంసం లేకున్నా. సరైన బట్టలు లేవు. చలికి ఆగలేకపోతున్నాడు. ఇక్కడికి వచ్చాక అసలు ఏమీ లేదు, ఉట్టి ఉపవాసమే. ఎంత బక్క చిక్కిపోయాడంటే తల మోకాళ్ళ మధ్యలోనికి వంగిపోయిందంట. మరి అంతగా ఎండిపోయాడు. ఇక ప్రార్థన తప్పించి ఇంకొకటి లేదు. అయ్యగారు అని పిలిచే పరామర్శించేవారు ఎవరు లేరు. గ్లాసుడు నీళ్ళు అందించేవాళ్ళు లేరు. ఎలీషాకు శిష్యులన్నా ఉన్నారు. ఏలియా కింద ఉన్నప్పుడు, ఊర్లో ఉన్నప్పుడైతే ఎలీషా ఉండేవాడు, కానీ పర్వతం మీదకి ఎలీషా రాలేదు. కర్మేలు కొండ మీద ఏలియాకి ఎవ్వరూ లేరు. ఒక తర్వాత ఒక శిష్యుడు వచ్చాడు, కానీ అతను ఏ పని చెయ్యడు, ప్రార్థన చెయ్యడు. మేఘం వచ్చిందా చూసిరా అంటే మేఘం వచ్చిందని చూడడం వరకే కానీ, ఆ రిపోర్ట్ చెప్పడం వరకే కానీ, ఏడవడం కానీ, మోకాళ్ళ మీద ప్రార్థన చేయడం కానీ ఏమీ రాదు. ఉపవాసం ఉండి ఏడ్చేవాడు కాదు. 3.5 సంవత్సరంలో ఉన్నాడు. ఏలియా కొండపై సమాధానంగా లేడు. హృదయము రగిలిపోతుంది. పర్వత అగ్నివలె భగభగ గుండె మండిపోతుంది. రోషాగ్నితో రగిలిపోచున్నాడు. ఒక్క మాట, బయలు దేవుడు కాదు, బయలు దేవుడు కాదు, యెహోవాయే దేవుడని రుజువు అవ్వాలి. అదే పౌరుషంతో బ్రతుకుచున్నాడు. రోషముతో ఒక్కడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 400 కాదు, 1000 మంది కాదు, అన్యులు ఎంతమంది ఉన్నారో అందరు ఇక్కడికి రావాలి కర్మేలు పర్వతం మీదకి. అది ఒకలా 100, 1000 అన్నది కాదు, 10,000 అన్నది కాదు, ఎంతమంది అన్నా సరే వారందరూ కూడా కర్మేలు పర్వతం మీదకి రావాలి. నిజ దేవుడని రుజువు అవ్వాలి. రాత్రింబగళ్ళు ప్రార్థన ఒకటే, రోషము, గుండె మంట రగిలిపోతున్నాడు. నా దేవుడు దేశానికి నిజమైన దేవుడని, యెహోవాయే దేవుడని రుజువు అవ్వాలి, ప్రపంచానికి నిరూపించాలి. 2, 3 కాదు, 100 మంది దేవుళ్ళు కాదు ఉన్నది, ఒకే ఒక్క దేవుడు, నిజమైన దేవుడు యెహోవా దేవుడని తెలియాలి. ప్రార్థనకు జవాబు దేవుడని ప్రార్థనకు జవాబిచ్చేది దేవుడు మాత్రమే, నిజమైన దేవుడు యెహోవా దేవుడు మాత్రమే అని తెలవాలి. అగ్ని దిగి వచ్చేటట్లుగా దేవుడు అని, అగ్ని ఆకాశం నుంచి పంపించే దేవుడు అని తెలియాలి. దహించు అగ్ని అని తెలియాలి. కట్టెలు బూడిద అవ్వాలి, నీరు ఇంకిపోవాలి బలిపీఠంలో, రాళ్ళు పిండి అగ్ని రాళ్ళు అంతా కూడా నీళ్లతోటి నిండి ఉండినప్పుడు కూడా ఆకాశం నుంచి అగ్ని వచ్చినప్పుడు భగభగా మండాలి. అది అందరూ చూడాలి. ఆ బయలు దేవతలందరూ కూడా, బయలు ప్రవక్తలు కూడా చూడాలి. వారందరూ కూడా మారాలి. ప్రసవ వేదన పడుచున్నాడు అని చాలా బాధపడుతున్నాడు. త్రాగడానికి త్రాగకుండా కొండ మీద ఎక్కి కూర్చున్నాడు. ఏమిటి? ఒకటే ఎజెండా, యెహోవా దేవుడని నిరూపించాలి. కర్మేలు అనగా ఏమి కనిపిస్తుంది? ప్రార్థన. కర్మేలు అనగా ఏమి కనిపిస్తుంది? విజ్ఞాపన. కర్మేలు అనగా రోషము. కర్మేలు అనగా అన్నపానములు లేని మూలుగలతో విజ్ఞాపన ప్రార్థనలు. కర్మేలుపై ఏం కనిపిస్తుంది? తల కాళ్ళ మధ్య పెట్టుకొని ప్రసవేదంతో ప్రార్థన చేస్తున్నాడు. కర్మేలు మీద ఏమి కనిపిస్తుంది? యెహోవాయే దేవుడని రుజువు చేయాలి. అదే పట్టుదలతోటి, అదే పౌరుషంతో ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు ఇక్కడ అంటే రోషం కలిగి ఉన్నాను, ఒక్కడనే, నేను ఒక్కడనే రోషం కలిగి ఉన్నాను, నాతో సహకరించేవారు లేరు, నాకెవ్వరు లేరు. కర్మేలు పర్వతం మీద కనీసం ఏమీ లేదు నా నీళ్లు త్రాగడానికి కూడా. కానీ నా ప్రార్థనతోటి దేవుడు దిగి వచ్చి, ఆకాశం నుంచి దిగి వచ్చి అగ్ని కురిపించాలి. ఈ యొక్క బలిపీఠమును, ఆ కందకంలో ఉన్న నీళ్లను, అందులో ఉన్న రాళ్లను అన్నిటినీ కూడా అగ్ని బుగ్గి చేయాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అటు రీతిగా ప్రార్థన చేస్తూ ఉంటే 1 రాజుల గ్రంథము 18వ అధ్యాయం 38వ వచనంలో అతడు అలాగున ప్రార్థన చేయుచుండగా, 37 కూడా చదువుకుందామండి. 1 రాజుల గ్రంథం 18వ అధ్యాయము 37వ వచనం, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగువేయుదవనియు ఈ జనులు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు అలాగ ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను బుగ్గిని దహించి కందకమందు నీళ్లను ఆరిపోచేసెను. అంతటి కర్మేలు మీద ఎంత పట్టుదల గల ప్రార్థన ఉందండి. అటువంటి పట్టుదలగా ప్రార్థన చేయబట్టి ఆకాశం నుంచి దేవుడు ప్రార్థన విని మరి ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చిందంట. అక్కడంతా కూడా ఆ కాల్చి బూడిద చేసింది. మరి ఆ నీళ్ళంతా కూడా ఆరిపోచేసింది. మరి ఎంత గొప్ప ప్రార్థన అంటే ఈ ప్రార్థనా పరుడు యొక్క ప్రార్థనలు మనం కూడా నేర్చుకోవడానికి దేవుడు ఇటువంటి ప్రార్థన మనకు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. మరికొన్ని విషయంలో రేపటి దినం నేర్చుకోవడానికి దేవుడు మనల్ని సిద్ధపరచును గాక. ఈ రోజున మరి ఎంత పట్టుదల, పౌరుషంతో రోషము కలిగి నిజమైన దేవుడు యెహోవాని నిరూపించినట్లుగా మనం చూస్తున్నాం కదండి. మనం కూడా అటు రీతిగా.
మరి అన్య దేవతలు ఎవరున్నారు వారి గురించి మనము ప్రార్థన చేయడానికి సిద్ధపడదామండి. ఆమె.